నమస్కారం. నిన్న మొట్టమొదటిసారిగా ఈ యొక్క Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన కరీంనగర్ జిల్లాకి, ముఖ్యంగా హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు Revanth reddy గారు వస్తున్నారు. మొన్ననే వాళ్ళు ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీల పేరు మీద 420 గ్యారంటీలు, 420 గ్యారంటీలు ఇచ్చారు. ఇవన్నింటినీ కూడా ఇక్కడ ప్రకటన చేసిపోతారు కావచ్చు అని మేము ఆశించినాం. కానీ ఆయన వచ్చింది గాడిద గుడ్డు పట్టుకొని వచ్చిండు. మేము ఇక్కడ మీకు మీ ఇచ్చేది ఏం లేదు, గిదే ఇస్తామని చెప్పి అందరికీ చూపించి వెళ్ళిండు. ఇక్కడికి వచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన వ్యక్తి ఒక కుసంస్కారి లెక్క మాట్లాడి చివరికి మా అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారి గురించి, ధర్మపురి అరవింద్ గారి గురించి గుండు అరగుండు అని చెప్పి మాట్లాడి ఒక ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చినటువంటి వ్యక్తి Revanth reddy గారు. ఆయన వచ్చిన తర్వాత గత ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి రామనుకుని హామీలు ఇచ్చిరా, మరి వీళ్ళు ఏందో అర్థమైతలేదు. ఈ రైతులకు ముఖ్యంగా ప్రజలందరికీ అనేక హామీలతో పాటు ముఖ్యంగా రైతులకు కరీంనగర్ జిల్లా కూడా మొత్తం పూర్తిగా వ్యవసాయ ప్రధానమైనటువంటి జిల్లా. ఇక్కడ రైతులంతా కూడా ఈ Congress గతంలో KCR కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి మిగతా అనేక హామీలు ఇచ్చి రైతు వడ్ల కొనుగోలులో కూడా ఇష్టానుసారంగా కోతలు పెట్టి దోసుకున్నారు. ఈ ప్రభుత్వం మారితేనైనా మాకు వస్తుందని చెప్పి వాళ్ళంతా ఆశించారు. వీళ్ళంతా Congress నాయకులంతా కూడా ప్రజలను నమ్మించి ఓట్లు దండుకొని 100 రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పినటువంటి వీళ్ళు 100 రోజులు దాటింది. ఇవాళ మళ్ళీ నిన్న ఇక్కడికి వచ్చి 15 ఆగస్టు అని చెప్పి మళ్ళీ డేట్ పెడుతున్నాడు. మరి 100 రోజులలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఇస్తా అని చెప్పి ఒట్లేసి ప్రమాణాలు చేసి మీరు చెప్పారు కదా. మరి వాళ్ళ రైతుల భరోసా 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. గతంలో ఇచ్చేటువంటి 10,000 రూపాయలు కూడా ఇదివరకు రైతు బంధు ఇవ్వలేదు. మీరు ఎన్నికల సందర్భంగా మీ యొక్క నాయకులు రైతు బంధు ఎన్నికల సమయంలో ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయి రైతు బంధు ఇవ్వద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఎన్నికలకు దీనికి సంబంధం లేదు, రైతులకు రావాల్సింది వాళ్ళ పెట్టుబడి సాయం కావాల్సిందని మేము ఎక్కడ కూడా అడ్డుకోలేదు. కానీ Congress నాయకులు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి రైతు బంధును ఆపి ఎన్నికలు అయిన తర్వాత అందరం చూసిర్రు, ప్రజలంతా తెలంగాణ ప్రజలంతా కూడా చూసిర్రు. వాళ్ళ Congress నాయకులు పార్టీకి పెట్టుబడి పెట్టినటువంటి నాయకులకు వాళ్ళ జేబులోకి వెళ్ళినటువంటి పరిస్థితి దారి మళ్లించి రైతు బంధు ఇవ్వకుండా మోసం చేసినటువంటి పార్టీ Congress పార్టీ. మరి మళ్ళా ఏం మొగం పెట్టుకొని ఇవాళ ఓట్లు అడగడానికి Congress నాయకులు వస్తున్నారో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ Congress పార్టీ నాయకులు రైతు భరోసా పేరు మీద 15,000 రైతులకు, కౌలు రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. 100 రోజుల్లో కూడా అమలు చేస్తున్నారు. ఇవన్నీ ఇడిచి పెడదాం. ఇలా 15 ఆగస్టు మళ్ళీ కొత్త నాటకాలు ఆడుతున్నారు. అవన్నీ ఇడిచి పెడదాం. ఇవాళ పంట చేతికి వచ్చింది, ఆల్రెడీ సగానికి పైగా అమ్ముకున్నారు ఇష్టానుసారంగా. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, ఈ కొత్తగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే టీఆర్ఎస్ నాయకులకు మిల్లర్లు అంతా కుమ్మక్కయ్యి ఇవాళ 5 నుంచి 10, 15 కిలోల వరకు కూడా కోత విధించి తాలు పేరు మీద, తరువు పేరు మీద, తేమ పేరు మీద ఇష్టానుసారంగా కోత విధించారు. మళ్ళా ప్రభుత్వం మారింది తప్ప ఇవాళ మళ్ళీ రైతుల యొక్క స్థితిగతులు మాత్రం ఏమాత్రం మారలేదు. మీరు నేరుగా కొనుగోలు చేస్తా అని చెప్పారు కదా, మరి ఏమైంది Revanth reddy గారు? మరి నేను జమ్మికుంటకు వచ్చినావు, మరి చెప్పిపోలేదు, తాలు తరువు లేకుండా కొనాలే, కొనుగోలు తాట తీస్తా అని చెప్పినావు కదా, మరి నీ తాట తీయాల్సినటువంటి పరిస్థితి ఇలా తాట తీస్తారు ఇలా రైతులంతా కూడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఇష్టాన్ని ఇప్పుడు కూడా 5 నుంచి 10 కిలోలు రైతులకు ఎక్కడైనా తాలు తరువు పేరు మీద కోత విధించకుండా కొనుగోలు చేస్తే మేము సవాల్ విసురుతున్నాం. ఇవాళ Congress నాయకులకు ఎక్కడైనా కొనుగోలు చేస్తే చూపించండి, మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. దానికి సిద్ధం కావాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇవాళ రైతు ప్రతి ఎకరా క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పారు. మరి బోనస్ ఏమైంది? మరి ఇవైతే ఇప్పుడు ఇమీడియట్ గా ఆల్రెడీ కొనుగోలు స్టార్ట్ అయినాయి కదా, మీ ప్రభుత్వం వచ్చింది కదా, మరి ఇవి తాలు లేకుండా ఫస్ట్ కొనుగోలు చేయి, తర్వాత బోనస్ ఇవ్వు. ఇప్పుడు 500 రూపాయలు బోనస్ ఇయ్యి. 15 ఆగస్టు తర్వాత 15 ఆగస్టు వరకు నువ్వు 2 లక్షలు రుణమాఫీ చేస్తావంటే నమ్ముతారు. ఇప్పుడు ఇవి రెండు చేస్తే నమ్ముతారు. ఇవి తక్కువ బడ్జెట్ తోటి సంబంధించినటువంటి విషయాలే. కానీ ఇవి కేవలం ఎందుకు మీరు మాటలు, మీరు ఎందుకంటే బ్రోకర్ల లాగా మాట్లాడుతున్న భాష. బ్రోకర్లు ఏ రకంగా నీకు ఇంత గతంలో నీకు అనుభవం ఉన్నది, ఇంత బీఆర్ఎస్ Congress ఒకటై గతంలో నీ ఓటుకు నోటు కేసును వాళ్ళు తొక్కి పెడితే, ఇవాళ కాళేశ్వరం కుంభకోణం అని చెప్పి మొన్నటిదాకా ఎగిరినటువంటి Congress ప్రభుత్వం ఇవాళ మొత్తం దాన్ని తొక్కి పెడుతున్నారు. అంటే మీరిద్దరు ఒకటే అని చెప్పి విషయాన్ని, మీరిద్దరు ఒకటే, బీజేపీకి టీఆర్ఎస్ ఒకటే అని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు. మొన్న ఎన్నికల సందర్భం కూడా నమ్మించిర్రు, ప్రజలు కూడా నిజమేమో అని చెప్పి నమ్మిర్రు. వాళ్ళు ఏదో ఒక దశలో నమ్మిన కారణంగానే ఇవాళ మీ ప్రభుత్వం వచ్చింది ఇవాళ. కానీ కాకపోతే ఇవాళ అసలు మీరు టీఆర్ఎస్ Congress రెండు ఒకటే ఇవాళ నాటకాలు ఆడుతున్నారు. ఇవాళ గతంలో Congress టీఆర్ఎస్ కలిసి పోటీ చేసినాయి. Congress ప్రభుత్వంలో ఈయన KCR గారు కూడా మంత్రిగా వ్యవహరించిండు, గతంలో పొత్తు పెట్టుకున్నారు. అన్ని రకాలుగా ఇలా మీరు ఒక్కటే ఇలా మళ్ళీ బీజేపీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ అనేక ఎంత గోబెల్ అంటే ఆయన ఒక ఆయన ఉండే, ఆ గోబెల్ ఏంటంటే గోబెల్ ప్రచారం ఒక అసత్యాన్ని పదే పదే అసత్యాన్ని ప్రచారం చేస్తే అది సత్యమని నమ్ముతారని చెప్పి గోబెల్ అంటూ ఎప్పుడో చెప్తే దాన్ని గోబెల్ని మించినోడు ఇలా Revanth reddy. ఇవాళ గోబెల్ ప్రచారం చేస్తున్నాడు, బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, రిజర్వేషన్లు ఎత్తేస్తుంది అని చెప్పి నువ్వు నీ మీద తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు వీడియోలు క్రియేట్ చేస్తేనే నీకు ఢిల్లీ పోలీసులు నోటీసులు కూడా ఇష్యూ చేసిర్రు. నీకు దానికి తర్వాత విచారణ చేపడతారు. నీకు తగిన నువ్వు నీ ప్రమేయం ఉంటే నీకు ఏం చేయాలనో చట్టం తన పని తాను చేస్తుంది. ఇవాళ తప్పు గోబెల్ ప్రచారం చేస్తున్నావు ఇవాళ బీజేపీ రిజర్వేషన్ అని. ఇవాళ Congress నువ్వు ఏదే పార్టీలో అయితే ఉన్నావో ఇవాళ అదే Congress అంబేద్కర్ని అవమానించినటువంటి పార్టీ Congress పార్టీ. రిజర్వేషన్ అంబేద్కర్ మీద ఒడగొట్టినటువంటి పార్టీ Congress పార్టీ. ఆయన చనిపోతే కనీసం శవాన్ని ఢిల్లీలో ఆయనకు ఘనంగా ఆయన యొక్క నివాళులు అర్పించేటువంటి పరిస్థితి, ఆయనకు ఆ సమాధిని కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితిలో దాని దుస్థితి కల్పించినటువంటి పార్టీ Congress పార్టీ. అతనికి కానీ భారతీయ జనతా పార్టీ ఆయనకు భారతరత్న ఇవ్వడమే కాదు, ఇలా పంచ తీర్థాల పేరు మీద అంబేద్కర్ సంబంధించినటువంటి పంచ తీర్థాలు అభివృద్ధి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ 3 సార్లు భారతీయ జనతా పార్టీకి అధికారం చేపట్టే అవకాశం వస్తే ఒకసారి మైనార్టీ అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేసింది, మరోసారి రామ్నాథ్ కోవింద్ గారిని ఎస్సీని దళితుల్ని ఇవాళ రాష్ట్రపతిని చేసిన పార్టీ, ద్రౌపది ముర్ము గారిని ఒక గిరిజన మహిళని ఇవాళ రాష్ట్రపతిగా కొనసాగుతున్నది. అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ఒక పేద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రి ఇవాళ ఉన్నాడు కాబట్టి మీకు చులకనగా కనబడుతుంది. మీకు ఎంతసేపు గాంధీ కుటుంబానికి, ఆ నెహ్రూ కుటుంబానికి ఊడిగం చేస్తాడు తప్ప మీకు ఇవాళ Congress పార్టీ దేశంలో ఇవాళ అది పేరుకే భారత జాతీయ Congress కానీ ఎక్కడ కూడా జాతీయ స్థాయిలో లేనటువంటి ఇలా ప్రాంతీయ పార్టీ స్థాయికి దిగజారినటువంటి పార్టీ ఇవాళ Congress పార్టీ పూర్తిగా దేశంలో తుడిచిపెట్టుకపోయింది. ఇక్కడ అక్కడ కొన్ని అదృష్టవశాత్తు కొన్ని సీట్లు వస్తే దాన్ని పట్టుకొని ఇలా మీకు గతంలో గత 2 సార్లు ఎన్ని ఓట్లు వచ్చి ఎన్ని సీట్లు వచ్చినాయో మీకు తెలియని పరిస్థితి కాదు. ఇలా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఇవాళ Congress పార్టీ నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. మీరు పోటీ చేసే సీట్లు ఏంది, మీకు వచ్చేది ఏంది? ఇలా Congress పార్టీ అధికారం చేపట్టేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ప్రజలందరూ కూడా తెలుసు, Congress నాయకులకే తెలుసు. ఇవాళ భారతీయ జనతా పార్టీ 400 పైగా సీట్లు వస్తాయి. భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఎక్కడ చెప్పలేదు. ఇంకా రిజర్వేషన్లకు బలోపేతం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 27 మంది బీసీలను మంత్రులుగా చేసిండు, 12 మంది ఎస్సీలను మంత్రులుగా చేసిండు, 8 మంది ఎస్టీలను మంత్రులుగా చేసినటువంటి ఘనత ఇవాళ ఒక కేవలం నరేంద్ర మోడీ గారి కేబినెట్ లో మాత్రమే దక్కింది. ఇవాళ బీసీ కమిషన్ కి రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి పార్టీ ఇలా ప్రభుత్వం, ఇలా మోడీ గారి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు అసత్యాలు ప్రచారం చేసి రిజర్వేషన్ కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ రిజర్వేషన్ రద్దు చేస్తారని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు. ప్రజలు మీకు మీ Congress అంటేనే మోసం, అది అందరూ కూడా తెలుసు. హస్తం గుర్తుపోటు ఏమంటారు, మీది భస్మాసుర హస్తం, మీరు ఇవాళ భస్మాసుర హస్తం అయిపోయింది. ఇవాళ Congress పార్టీ ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఇంకా అసత్యాలు మొన్న ఏదో అదృష్టవశాత్తు అధికారంలోకి వచ్చింది కానీ ఇవాళ మీకు ఎక్కడ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాం.